ఒక సినిమాలో యాక్ట్ చేయాలంటే క్యారెక్టర్ ఇంపార్టెన్స్, ప్రొడక్షన్, హీరో ఇలాంటివి చూస్తున్న ఈ రోజుల్లో ఫేమ్ ఉంది కదా అని ఎక్కువ తక్కువలు చేస్తే ఎంత పెద్ద స్టార్ అయినా పక్కన పడేస్తున్నారు. deepika padukone పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ స్టార్ కాకపోయినా చాలామందికి బాగా తెలిసిన స్టార్ హీరోయిన్. సందీప్ వంగ సినిమాలో నుంచి గెటౌట్ అయ్యారు. రీసెంట్గా kalki two నుంచి బయటకు పొమ్మన్నారు. ఇక మరో న్యూస్ ఏంటంటే అల్లు అర్జున్ అట్లీ మూవీ నుంచి కూడా బహార్ జావో అన్నారని సమాచారం. నేను ఏడు గంటలే పనిచేస్తా, వీకెండ్ రెస్ట్, నాతో పాటు నా స్టాఫ్ నలభై మందికి five star hotel, royal treatment కావాలి, ఒక లగ్జరీ క్యారవాన్ కావాలి, ఇవన్నీ ఒప్పుకుంటే యాక్ట్ చేసినందుకు నలభై కోట్లు చాలు అంటే దొబ్బయ్యక ముద్దు పెట్టుకుంటారా? ఇదంతా సరే, మరి దీపిక షారుఖ్ ఖాన్ సినిమాలో నటిస్తోంది కదా, అక్కడ ఎలా ఒప్పుకున్నారు అంటే, అరే బాబు, బాలీవుడ్లో పని అంటే ఒక గౌరవ మర్యాద చూపిస్తూ టైంకు షూటింగ్కు వచ్చే ఒక్క పెద్ద స్టార్ను చూపించి చాలు. అందరూ దొంగలే అయినప్పుడు సమస్య ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది? మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.